హాయ్ అండి, నమస్తే. మే 13 పోలింగ్ రోజున జరిగినటువంటి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదైతే ఉందో ఈవీఎంను ధ్వంసం చేసినటువంటి ఘటనకు సంబంధించి మరి కేసు నమోదు చేయడం జరిగింది. సో దాన్ని ఇప్పటి వరకు కూడా కోర్టు బెయిల్ని పొడిగిస్తూ వచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆ బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని కొట్టివేస్తూ హైకోర్టు ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. బెయిల్ పిటిషన్ కొట్టివేయడంతో మరి పోలీసులు అయితే ఆయన అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమైనట్టు తెలుస్తుంది. సో ఆయన్ని ఎస్పీ కార్యాలయానికి తరలించినట్టు తెలుస్తుంది. సో ఇప్పటికే ఆయనపై 4 కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. ఏదైతే ఈవీఎం ధ్వంసం కేసు విషయంలో కానీ, అలాగే అడ్డొచ్చిన వారిని అందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి వారిని కొట్టారనేటువంటి విషయంలో కేసు నమోదైంది. అలాగే మూడోది ఇంట్లో మారణాయుధాలు ఉంచారనేటువంటి నెపంతో మరొక కేసు, అలాగే నాలుగోది 307 అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టడం అనే కేసు కూడా పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై 4 కేసులు అయితే నమోదయ్యాయి. ఈ 4 కేసుల్లో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటి వరకు అయితే తప్పించుకుంటూ వచ్చారు. సో ఈ రోజైతే తీర్పు వచ్చింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అయితే పోలీసులు రిమాండ్ లేకి తీసుకున్నట్టు తెలుస్తోంది. మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తరపున ఉన్నటువంటి న్యాయవాది ఎవరైతే ఉన్నారో ఈయన తర్వాత మరలా బెయిల్ పిటిషన్ వేసేటువంటి అవకాశం ఉంది. అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఎంత ఫైట్ చేసినా కూడా నెలన్నర రోజులైనా సరే ఖచ్చితంగా మరి రిమాండ్లో ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి తప్పదని అనిపిస్తోంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే కొన్ని రోజుల పాటు జైల్లో అయితే ఉండవలసినటువంటి పరిస్థితి. ఎందుకంటే జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏంటంటే ఆయన చేసినటువంటి ఆకృత్యాలు ఏ అయితే పోలింగ్ రోజున పోలింగ్ సమయంలో ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి చేసినటువంటి ఆకృత్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి వల్ల ఈరోజు మూల్యం అయితే చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆ రోజు మరి పిన్నెల్లి సోదరుడు వెంకట్రామిరెడ్డి అలాగే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే వైకాపా నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి టీడీపీ పార్టీకి చెందినటువంటి వారందరిపై కూడా మరి దాడి చేయడం జరిగిందంట. టీడీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరీ కొట్టారట. ఇప్పటి వరకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్ని పొడిగిస్తూ వచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి టీడీపీ శ్రేణులు కానీ అలాగే ప్రభుత్వం కూడా ఇంకా ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి ఇప్పటి వరకు వేచి చూస్తూ ఉందంట. సో ఈ రోజైతే మరి హైకోర్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మరి అరెస్ట్ చేయడానికి ఆ బెయిల్ పిటిషన్ అయితే కొట్టివేయడం జరిగింది. కొంచెం బిగిసినట్టు తెలుస్తోంది. ఈయనైతే కొంచెం బయటికి రావడం అయితే కష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పటి వరకు ఉన్నటువంటి మరి ఆయన కెరియర్ అయితే మరి కేసులు పెట్టడం, జైలుకి వెళ్ళి రావడం ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయనపై ఆయా నియోజకవర్గంలో ఒక బ్యాడ్ అనేది క్రియేట్ అయింది కాబట్టి ఇక సో ఏదేమైనప్పటికీ కూడా ఆయన కెరియర్ అయితే కొంతవరకు ముగిసినట్టు తెలుస్తుంది.